సంబంధించిందో కంపెనీకి సంబంధించినటువంటి ప్రైవేట్ వ్యవహారం. దుర్మార్గం ఏంటంటే దాంట్లో నన్ను ముద్దాయిగా చేర్చిండ్రు. ఇంకా దారుణం చెప్తా మీకు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవప్రద స్థానంలో ఉండి శాసనసభ్యులుగా ఉన్నటువంటి గౌరవనీయులు చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారిని కూడా దాంట్లో ముద్దాయిగా చేర్చారు. నేను ఇవాళ మీ ద్వారా వివేక్ వెంకటస్వామి గారిని మునుగోడు ఉప ఎన్నిక బాధితులు, ప్రస్తుతం వారు కూడా మునుగోడు నుంచి కాంగ్రెస్ పార్టీ గౌరవ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని కూడా మీ ద్వారా అప్పీల్ చేస్తున్నా. అన్న, అప్పుడు ఆ ప్రభుత్వంలో చెప్తే మేము ప్రతిపక్షం కాబట్టి మా మాట ఏమన్నా నమ్మలే. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా మాది అరణ్య రోదన కావద్దంటే దయచేసి వివేక్ వెంకటస్వామి గారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మిమ్మల్ని కూడా బాధితుల్ని చేసినామని రాధాకిషన్ రావు గారు నేరుగా చెప్తున్నాడు కాబట్టి వివేక్ సార్ పేరు ఎక్కడ పేపర్లో రాయలేదు. కానీ రాధాకిషన్ రావు చెప్పిన బేగంపేట ఎఫ్ఐఆర్ లో raghunandan rao పేరు చేసి రాసిండ్రు. అప్పటి మా భారతీయ జనతా పార్టీ నాయకులు, ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారి పేరు రాసిండ్రు. అందుకని నేను వివేక్ వెంకటస్వామి గారికి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి చేసే అప్పీల్, సార్ ఆ రోజు మీరు బాధితులు, ఈ రోజు మీరు శిక్షించే స్థానంలో కూర్చున్న పెద్దలు. అందుకని బాధితులుగా అట్లీస్ట్ నేను చాలాసార్లు చెప్పిన, అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు మొదటి విక్టిము, నేను రెండో విక్టిమ్లను అన్నిసార్లు చెప్పిన. రేవంత్ రెడ్డి గారు ఇంటలేరు. టూ థౌజండ్ సిక్స్టీన్ తర్వాత జరిగిన ఇన్వెస్టిగేషన్ చేయమంటుండు రేవంత్ రెడ్డి సార్. రెండు వేల పదిహేనులో నువ్వు నిన్ను ముద్దాయించేసిరు నీ ఫోనీని, దాన్ని ఎందుకు పక్కకు పెట్టమంటున్నారు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అప్పుడున్న డీజీపీ ఎవరు? రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ రాష్ట్ర డీజీపీ ఎవరు? అనురాగ్ శర్మ గారు కాదా? రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసిన రోజు ఈ ఆపరేషన్ అంతా నడిపించింది సిటీ పోలీస్ కమిషనర్ గా ఉన్నటువంటి గౌరవనీయులు ప్రస్తుత టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు కాదా? ఈ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్నటువంటి శివధర్ రెడ్డి గారు ఆ రోజు రేవంత్ రెడ్డి గారి టెలిఫోన్ ట్యాప్ అయిన రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరు? ప్రస్తుత ఇంటెలిజెన్స్ చీఫ్ గౌరవనీయులు శివధర్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేను, రెండు వేల పదహారు వరకు నాకు గుర్తున్నంత వరకు ఆ రోజు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరంటే శివధర్ రెడ్డి గారు. ఆ రోజు ఎస్ఐబిలో, ఇప్పుడు ప్రభాకర్ రావు గారు కూర్చున్న కుర్చీలో ఆ రోజు ఎస్ఐబిలో కూర్చున్నది ఎవరంటే ప్రస్తుత ఆర్టీసీ ఎండి గౌరవనీయులు సజ్జనార్ గారు. రేవంత్ రెడ్డి గారు ఇవన్నీ ఎందుకు దాచిపెడుతుండ్రు? ఇవన్నీ ఎందుకు మర్చిపోతున్నారు? నిన్ను గొర్ర గొర్ర గుంజుకపోయి నీ ముప్పై రెండు లక్షల గడియారం ఎత్తుకపోయి ఏసీబీ ఆఫీసులో ఏకే ఖాన్ ఇంట్రాగేషన్ చేసి లొల్లి లొల్లి పెట్టి ఎత్తుకపోయి నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తే బిడ్డ పెళ్లికి పెరోల్ మీద బయటికి వచ్చింది కదా ముఖ్యమంత్రి గారు.
ఎందుకు మర్చిపోతున్నావు అన్నా? రెండు వేల పదిహేను టెలిఫోన్ ట్యాపింగ్ అని ఎందుకు పక్కకు పెడుతుండ్రు? నిన్నటి నుంచి టీవీ చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. రెండు వేల పదహారు నుంచి జరిగినటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ మీద విచారణ. నేను అడుగుతున్న ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడదాం. వద్దు అంటాం అన్న, ఇంకొక అడుగు వెనుక పోదామంటాం, నేను రెడీ. అప్పుడు నేను జై తెలంగాణ అన్నప్పుడు ఏ ఏ పోలీస్ ఆఫీసర్ నా ఫోన్లు విన్నాడో నాకు తెలుసు. తెలంగాణ ఉద్యమకారులని ఏ ఏ పోలీస్ ఆఫీసర్ ఎట్లా బాధ పెట్టిండో నా దగ్గర ఎవిడెన్స్ ఉంది. కానీ నేనేమంటున్నా, గత ప్రభుత్వాలు వదిలేయన్నా, తెలంగాణ వచ్చినాక.